Hello friends, welcome back to Dreamjobtutorial and sponsorship of Shineindiagroup. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఎగ్జామ్లో భాగంగా పేపర్ 2లోని మనము నూతన పంచాయతీరాజ్ వ్యవస్థ యొక్క ముఖ్యాంశాలు, అందులో భాగంగా గ్రామ పంచాయతీ ఏర్పాటు, సర్పంచ్ ఎన్నికలు, అదేవిధంగా సర్పంచ్ యొక్క అండ్ వార్డు మెంబర్ల యొక్క విధులు, అధికారాలు ఈ వీడియోలో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ల మాదిరిగా చూద్దాం. అందులో 73, 74 రాజ్యాంగ సవరణల ప్రాముఖ్యత ఏమిటి? సో అందులోని ముఖ్యాంశాలు ఏంటంటే, రాజ్యాంగంలోని 4వ అధ్యాయంలో ఆదేశిక సూత్రాలు పొందుపరచబడినాయి. దీనిలో 40వ ప్రకరణం గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసి వాటిని తగిన అధికారాలు ఇచ్చి వాటికి స్థానిక ప్రభుత్వాలుగా తీర్చిదిద్దాలని నిర్దేశించినది. ఈ నేపథ్యంలో ప్రజాస్వామిక వికేంద్రీకరణతో స్థానిక సంస్థలకు జవసత్వాలు కలిగించడానికి 1993లో 73, 74 రాజ్యాంగ సవరణలు చేశారు. దీనిలో ప్రధానాంశాలు ఏంటంటే, మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ, రెండోది గ్రామ సభకు ప్రాధాన్యత, రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాటు, రాష్ట్ర ఆర్థిక సంఘం ఏర్పాటు, షెడ్యూలు కులాలు, షెడ్యూలు తెగల వెనుకబడిన తరగతులకి మహిళలకి రిజర్వేషన్లు, షెడ్యూలు ప్రాంత పంచాయతీరాజ్ సంస్థలకి ప్రత్యేక నిబంధనలు, ప్రాదేశిక నియోజకవర్గాల ఏర్పాటు, జిల్లా ప్రణాళిక సంఘము, పన్నులు వేసే అధికారము, 11వ షెడ్యూల్లో ఉన్న 29 అంశాలకు సంబంధించి సామాజిక న్యాయ సాధన దిశలో ప్రణాళిక తయారు చేయడం. సో 73, 74లోని ప్రధాన అంశాలు సో ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ 73వ రాజ్యాంగ సవరణ తర్వాత ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థలో వచ్చిన మార్పులేంటో చూద్దాం. 73వ రాజ్యాంగ సవరణ పర్యవసనంగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థ రాజ్యాంగ సవరణ స్ఫూర్తికి అనుగుణంగా లోగడ అమలులో ఉన్న ఆంధ్రప్రదేశ్ పంచాయతీల చట్టము 1964, ఆంధ్రప్రదేశ్ మండల ప్రజా పరిషత్, జిల్లా పరిషత్, జిల్లా అభివృద్ధి ప్రణాళిక సంఘాల చట్టము 1986లో విలీనం చేస్తూ ఏకీకృత ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టము 1994లో అమల్లోకి వచ్చింది. రాజ్యాంగ సవరణలో నిర్దేశించిన అన్ని అంశాలు ఈ చట్టంలో పొందుపరచబడినది.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టంలో మొత్తం 8 భాగాలు, 278 సెక్షన్లతో 6 షెడ్యూలు ఉన్నాయి. గ్రామ పంచాయతీలకి, మండల ప్రజా పరిషత్లకి, జిల్లా ప్రజా పరిషత్లకి చెందిన అంశాలతో ఈ క్రింది విధంగా రూపొందించబడినది. అందులో మొదటిది 1 మరియు 2 సెక్షన్ల చట్టం గురించి వివరణ, పరిధి చెబుతాయి. రెండవది 3 నుండి 147 మరియు 26 సెక్షన్లు గ్రామ పంచాయతీలకు వర్తిస్తాయి. మూడవది 148 నుండి 176 సెక్షన్లు మండల ప్రజా పరిషత్లకు వర్తిస్తాయి. నాలుగవది 177 నుండి 199 సెక్షన్లు జిల్లా ప్రజా పరిషత్ గురించి వివరిస్తాయి. ఐదవది 200 నుండి 234 సెక్షన్లు రాష్ట్ర ఎన్నికల సంఘం గురించి వివరిస్తారు. 235 నుండి 242 సెక్షన్లు రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి వివరిస్తాయి. 242A నుండి 242I వరకు షెడ్యూలు ప్రాంతంలోని పంచాయతీరాజ్ సంస్థలకి సంబంధించిన ప్రత్యేక నిబంధనలు, 245 నుండి 262 వరకు, 264 నుండి 278 వరకు పంచాయతీరాజ్ సంస్థలన్నింటికీ వర్తిస్తాయి. 268వ సెక్షన్ ప్రభుత్వానికి ఈ చట్టానికి అనుబంధంగా నియమాలు జారీ చేసే అవకాశాలు కల్పిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రామ పంచాయతీ ఏర్పాటు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. అందులో మొదటి క్వశ్చన్, గ్రామ పంచాయతీ అనే సంస్థ ఎలా ఏర్పడుతుంది? మొదటగా గ్రామ పంచాయతీ అనే సంస్థ ఎలా ఏర్పడుతుందో చూద్దాం. ప్రభుత్వం యొక్క నియమ నిబంధనల మేరకు ఒక రెవెన్యూ గ్రామంను కానీ శివారు గ్రామమును కానీ అందులో ఒక ప్రాంతమును అని పరిపాలనా సౌలభ్యం కొరకు ఒక గ్రామముగా ప్రకటించవచ్చును. ఆ గ్రామం యొక్క జనాభా ఆదాయము ప్రాతిపదికగా ప్రభుత్వము నియమ నిబంధనలకు లోబడి గ్రామ పంచాయతీగా ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీలలో సభ్యుల సంఖ్య ఎలా నిర్ణయించబడుతుంది? తాజా జనాభా లెక్కల మేరకు గ్రామ పంచాయతీ యొక్క జనాభా ప్రకారము ఆ గ్రామ పంచాయతీలో ఎంతమంది వార్డు సభ్యులు ఉండాలో నిర్ణయించబడుతుంది. కనిష్టంగా 5 నుండి గరిష్టంగా 21 వరకు నిర్ణయించబడుతుంది. జనాభా ఎంతలోపు ఎంతమంది సభ్యులు చూద్దాం. జనాభా 300 లోపు 5, సభ్యుల సంఖ్య 7. 300 నుండి 500 వరకు 7, 500 నుండి 1500 వరకు సభ్యుల సంఖ్య 9, 1500 నుండి 3000 వరకు 11, 3000 నుండి 5000 వరకు 13, 5000 నుండి 10,000 వరకు 15 సభ్యుల సంఖ్య, 10,000 నుండి 15,000 వరకు 17 సభ్యుల సంఖ్య, 15,000 మించినట్లయితే 19 నుండి 21 మధ్య.
నెక్స్ట్, గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయబడిన కార్యాచరణ కమిటీలను గురించి తెలియచేయండి. రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పంచాయతీలను బలోపేతం చేసే దిశలో పంచాయతీ సభ్యులు ఇంకా గ్రామంలోని కీలకమైన వ్యక్తులతో 5 కార్యాచరణ కమిటీలు ఏర్పాటు చేయబడినవి. అవి: 1 సహజ వనరుల నిర్వహణ కమిటీ, 2 మానవ వనరుల అభివృద్ధి కమిటీ, 3 ఉపాధి కల్పన స్వయం సహాయక సంఘాల కమిటీ, 4 ఆర్థిక ప్రణాళిక కమిటీ, 5 పనులు మౌలిక సదుపాయాల కమిటీ. ఈ కమిటీలతో గ్రామ పంచాయతీ జవాబుదారీతనము, పారదర్శకతతో వనరుల సమీకరణ, సమర్థవంతమైన వినియోగంతో ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి వీలవుతుంది. గ్రామ పంచాయతీ యొక్క ఎన్నికలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మొదటి క్వశ్చన్, అందులో గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్లను ఎవరు ఎన్నుకుంటారు? గ్రామ సర్పంచ్ను గ్రామ పంచాయతీ నమోదైన ఓటరు ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. ఉప సర్పంచ్ని గ్రామ పంచాయతీ వారు సభ్యుల పరోక్ష పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి రిజర్వేషన్లు రిజర్వేషన్ విధానము ఎట్లా ఉంటుంది? గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవులను ప్రభుత్వం జారీ చేసిన నియమ నిబంధనల మేరకు రెవెన్యూ డివిజనల్ అధికారి రిజర్వ్ చేస్తారు. మండల జనాభా ఆ గ్రామ పంచాయతీలో ఎస్సీ ఎస్టీ జనాభాను అనుసరించి రిజర్వేషన్ చేయడం జరుగుతుంది. బీసీ స్థానాల రిజర్వేషన్ ప్రభుత్వం ప్రకటించిన సూత్రం ప్రకారం నిర్ణయించబడి బీసీ ఓటర్ల సంఖ్యను బట్టి సంబంధిత పంచాయతీ రిజర్వులు చేయబడతాయి. ప్రతి కేటగిరీలోనూ 1/3 వంతు మహిళలు రిజర్వేషన్ చేయబడతాయి. మహిళలకు రిజర్వేషన్ చేయబడతాయి. ఈ ప్రక్రియ అంతా కూడా ప్రతి ఎన్నికకు రొటేషన్ పద్ధతిలో కొనసాగుతుంది. అయితే షెడ్యూల్ ప్రాంతాల్లో సర్పంచ్ పదవులన్నీ గిరిజనులకే కేటాయించబడతాయి. వార్డు సభ్యుల రిజర్వేషన్ విధానము ఎలా ఉంటుంది? రెవెన్యూ డివిజనల్ అధికారి ఆ గ్రామ పంచాయతీలోని ఎస్సీ ఎస్టీ జనాభాను బట్టి ఎన్ని వార్డుల వరకు వారికి కేటాయించాలో నిర్ణయిస్తారు. అదేవిధంగా ప్రభుత్వం నిర్ణయించిన సూత్రం మేరకు బీసీలకు ఎన్ని వార్డులు కేటాయించాలో నిర్దేశిస్తారు. తదుపరి మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఆయా గ్రామ వార్డుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ ఓటర్ల సంఖ్య ఆధారంగా రిజర్వేషన్ చేస్తారు. దీనిలో కూడా 1/3 వంతు మహిళా రిజర్వేషన్ రొటేషన్ పద్ధతి కేటాయిస్తారు. అయితే షెడ్యూల్ ప్రాంతాల్లో పంచాయతీలో సగం వార్డులు గిరిజనులకు కేటాయించబడతాయి.
గ్రామ పంచాయతీ ఓటర్ల సంఖ్యను ఆ పంచాయతీకి కేటాయించబడిన వార్డుతో భాగిస్తే ఒక్కొక్క వార్డుకి ఎంతమంది ఓటర్లు ఉంటారనేది నిర్ణయించబడుతుంది. ఓటర్ల జాబితాలో క్రమ సంఖ్యలో మొదటి నుండి చివరి వరకు వార్డులను విభజించాలి. చివరి వార్డులో సంఖ్య కొంత తేడా ఉండవచ్చును. తదుపరి మార్పులు చేర్పుల ద్వారా వచ్చిన ఓటర్లు చివరి వార్డులోనే చేర్చబడతారు. గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాను ఏ విధంగా తయారు చేస్తారు? ఎవరు ప్రచురణ చేస్తారు? అసెంబ్లీ ఎన్నికలకు ఉపయోగించే ఓటర్ల జాబితానే గ్రామ పంచాయతీ ఎన్నికలకు కూడా వినియోగిస్తారు. అయితే పోలింగ్ కేంద్రాల వారీగా ఉండే అసెంబ్లీ నియోజకవర్గపు ఓటర్ల జాబితాలను గ్రామ పంచాయతీ పరిధిని బట్టి గ్రామ పంచాయతీ వారీగా మలుచుకోవాలి. ఆ విధంగా తయారు చేసిన గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాను జిల్లా పంచాయతీ అధికారి ప్రచురణ చేసి ప్రకటిస్తారు. ఈ కార్యక్రమం అంతా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జరుగుతుంది. సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకి ఖాళీ ఏర్పడితే ఆ ఖాళీని ఎంతకాలం పరిమితి లోపల భర్తీ చేయాలి? ఏ కారణం చేతైనా సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకి ఖాళీ ఏర్పడితే సంబంధిత అధికారి ద్వారా ఆ ఖాళీ విషయం రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదించాలి. ఆ ఖాళీని ఎన్నిక ద్వారా ఖాళీ ఏర్పడిన 120 రోజులలోపు భర్తీ చేయాల్సి ఉంటుంది. సర్పంచ్ మరియు వార్డు సభ్యుల అధికారాలు, విధులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇందులో మొదటి క్వశ్చన్, సర్పంచ్ యొక్క అధికార బాధ్యతలను గురించి తెలియజేయండి. ఈ క్రమం తప్పకుండా గ్రామ పంచాయతీ సమావేశాలు నిర్వహించడము, గ్రామ పంచాయతీ తీర్మానాలు అమలు చేయడము, గ్రామ పంచాయతీ సిబ్బంది మీద నియంత్రణతో ప్రజలకు సౌకర్యాలు కల్పించడము, చట్టరీత్యా నియమావళి మేరకు సంక్రమించిన అధికార బాధ్యతలు నిర్వహించడము, సంవత్సరానికి కనీసం 2 సార్లు గ్రామ సభ జరపడము, గ్రామ పంచాయతీ పరిధిలో పనిచేసే అధికారుల వద్ద నుండి పరిపాలన సంబంధమైన సమాచారాన్ని తెప్పించడము, పంచాయతీ విద్యా కమిటీ, స్వయం సహాయక సంఘాల సమావేశాలకి హాజరై తగు సూచనలు ఇవ్వడము, గ్రామ పంచాయతీలో జరుగు ప్రభుత్వ కార్యక్రమాలలో పాల్గొనడము, ప్రభుత్వం నిర్వహించే శిక్షణ కార్యక్రమాలకి హాజరవ్వడం. నెక్స్ట్, గ్రామ పంచాయతీ వార్డు సభ్యుల అధికార బాధ్యతలను గురించి తెలియచేయండి. గ్రామ పంచాయతీ వార్డు సభ్యుల యొక్క అధికార బాధ్యతలు చట్టరీత్యా 28వ సెక్షన్లో విశదీకరించబడినాయి. గ్రామ పంచాయతీ అంటే సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు అనే స్ఫూరణతో వ్యవహరించాలి. గ్రామ పంచాయతీ నిర్వహించే ప్రతి సమావేశానికి తప్పనిసరిగా హాజరు కావాలి. తన వార్డులోని ప్రజల అవసరాలను గురించి అవగాహన కలిగి ఉండాలి. పంచాయతీ సమావేశంలో తన వార్డు సమస్యలను గురించి చర్చించాలి. సమిష్టిగా గ్రామాభివృద్ధికి చెందిన నిర్ణయాలలో భాగస్వామి అవ్వాలి. గ్రామ పంచాయతీకి చెందిన ఏదైనా సమాచారం పొందవచ్చు, రికార్డులు పరిశీలించవచ్చు, అవసరమైనప్పుడు సహచర సభ్యులతో అభ్యర్థన సమావేశాన్ని ప్రతిపాదించవచ్చును. వార్డు సభ్యుల కోసం నిర్వహించబడే సంబంధించి అన్ని శిక్షణ కార్యక్రమాలకు హాజరు కావాలి.
గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ పదవికి ఖాళీ ఏర్పడితే పరిపాలన ఎవరు నిర్వహిస్తారు? గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్ పదవులకు ఖాళీ ఏర్పడితే పరిపాలనా నిర్వహణ కోసము తాత్కాలిక ఏర్పాటు కోసము జిల్లా పంచాయతీ ఆఫీసర్ పంచాయతీరాజ్ కమిషన్ గారికి నివేదిక పంపాలి. కమిషన్ గారు వార్డు సభ్యులలో ఒకరిని తాత్కాలిక సర్పంచ్గా నియమిస్తారు. తాత్కాలిక సర్పంచ్కి సర్పంచ్కి గల అధికార బాధ్యతలన్నీ సంక్రమిస్తాయి. నూతన సర్పంచ్కి గల అధికార బాధ్యతలన్నీ సంక్రమిస్తాయి. నూతన సర్పంచ్ ఎన్నికలు పదవీ బాధ్యతలు స్వీకరించే వరకు తాత్కాలిక సర్పంచ్లు ఆ పదవిలో ఉంటారు. గ్రామ పంచాయతీల సర్పంచ్ నిర్వహించే అత్యవసర అధికారాలు ఏమిటి? స్థానిక ప్రజల శ్రేయస్సు, భద్రత కోసము అత్యవసరంగా ఏదైనా పని చేయవలసినప్పుడు సర్పంచ్ నిర్ణయం తీసుకొని ఆ పనిని నిర్వహించవచ్చును. అయితే తదుపరి జరుగు సమావేశాలలో ఆ నిర్ణయానికి పంచాయతీ ఆమోదం కూడా ఉండాలి. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు సర్పంచ్ పాత్ర ఎలా ఉండాలి? ప్రకృతి వైపరీత్యాలు, తుఫాను, వరదలు, కరువులు ఎదుర్కోవడానికి సర్పంచ్ ప్రజలకు నాయకత్వం వహించి సంసిద్ధత కోసము తగు ప్రణాళిక రూపొందించాలి. ఈ ప్రణాళిక గురించి ప్రజలందరికీ అవగాహన కలిగించాలి. విపత్తును ఎదుర్కోవడానికి ప్రజలందరూ ప్రణాళికబద్ధంగా వ్యవహరించినట్లయితే వాటిల్లో ప్రమాదాల తీవ్రతను నివారించవచ్చును. సర్పంచ్ ప్రభుత్వ యంత్రాంగంతో పునరావాస కేంద్రానికి బాధితుల తరలింపులో సమన్వయంతో వ్యవహరించాలి. పునరావాస కేంద్రాల నిర్వహణకు నష్టపరిహారం పంపిణీకి సహకరించాలి. ఈ అత్యవసర పరిస్థితుల్లో తనకు చట్టరీత్యా సంక్రమించిన అత్యవసర అధికారాలను వినియోగించి అవసరమైన పనులు చేపట్టవచ్చును. ఈ విధంగా విపత్కర పరిస్థితుల్లో సర్పంచ్ తన నాయకత్వ పటిమతో, సంసిద్ధతతో నష్ట నివారణకు, సత్వర పునరావాసానికి తోడ్పడవచ్చును. గ్రామ పంచాయతీ సర్పంచ్ తన పదవి బాధ్యతలను ఉప సర్పంచ్కి దత్తత చేయవచ్చునా? క్వశ్చన్ అది. సర్పంచ్ వరుసగా 15 రోజుల గ్రామం తరలి వెళ్ళిన కోర్టు ఉత్తర్వుల ద్వారా పదవీ బాధ్యతలు నిర్వహించడానికి అవరోధం ఏర్పడిన సర్పంచ్ లిఖితపూర్వకంగా తన అధికార బాధ్యతలు ఉప సర్పంచ్కి డెలిగేట్ చేయవచ్చు. అయితే ఈ దత్తతకు నిర్ణీత కాల పరిమితి లేదు. సో ఇది ఫ్రెండ్స్, మనము పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించిన నూతన వ్యవస్థకు సంబంధించిన కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ క్లుప్తంగా చూసాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటాం friends. Thank you friends, have nice day, bye.